ఏమా పారు సుధాకర్ రెడ్డి వెంకటోణయ్య వారి మిత్ర బృందం అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా మీరందరూ వారి మీద ఇష్టంతో తెలుగుదేశం జనసేన పార్టీ మీద ఇష్టంతో ఇక్కడికి దానికి మీ అందరికీ నా తల్లి తండ్రి వయసు ఉండే వాళ్ళకి కాళ్ళకి దండం పెట్టి నా అత్తా చెల్లి అన్న తమ్ముడు వయసున్న వాళ్ళకి చేతులు జోడించి నమస్కరించి మీ అందరూ కూడా సవినయంగా ధన్యవాదాలు తెలియజేస్తాను ఎక్కువసేపు మాట్లాడదే లేదమ్మా పదంటే పది నిమిషాలే ఎక్కువసేపు మాట్లాడను కానీ ఈ పది నిమిషాలు నేను మాట్లాడే ముందు ఒక్క మాట మీకు చెప్తాను తల్లి నేను చెప్పే మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే నాకు ఓటు ఇవ్వండి తెలుగుదేశం పార్టీ జనసేన పోటీ ఇవ్వండి సైకిల్ గుర్తు పోటీ ఇవ్వండి నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట అబద్ధం ఉన్నా ఈ మీటింగ్ పూర్తి తర్వాత మీ కాడికి నేను వస్తా నేరుగా నన్ను నిలదీచ్చని కూడా సైన్యంలో కొట్టు ఉన్నాను తల్లి ఏమా ఎట్లున్నాయి కూరగాయల ధరలా ఎట్లా ఎట్లున్నాయి తల్లి కూరగాయల ధరలు అట్టుంటే కొనే తట్టులే తినేటట్టు లేవు నిత్యావసరం వస్తువులమ్మా ఉప్పు తప్పు నిప్పు బియ్యం ఎప్పుడు అయితే లేదన్నా ఓటలు ఉన్నాయా మామూలుగా గతంలో జబు నిండా డబ్బులు తీసుకోపోతే సంచి నిండా సరుకులు వచ్చాయి ఇప్పుడు సంచి నిండా సరుకులు పోవాలంటే మూడు జేబుల్లో డబ్బులన్నా తీసుకోపోవాలా సంచిలో సరుకులను తీసుకోపోవాలా సంచిలో డబ్బులన్న తీసుకోపోవాలా ఇదే పరిస్థితి ఈ రెండు ఇట్లుంటే అమ్మా కరెంటు బిల్లులు తల్లి మా కరెంటు బిల్లు నాకు చెప్పాలా ఎట్లా కరెంటు బిల్లు చెప్పు ఎట్లా అన్ని పైననా మామూలుగా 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 తల్లి కరెంటు తీగలు పెట్టుకుంటే స్టాక్ కొడతాయి ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం చేతులు షాక్ కొట్టాలంటే కరెంటు తీగలబడ్డా నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు గుండె దదడా దగ్గర పరిస్థితి ఇంకా గ్యాస్ మనం న్యాయం మాట్లాడుకున్నాం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్యాస్ ఎంత ఈ రోజు ఎంత ఉందమ్మా గ్యాస్ డబుల్ అయిందా లేదు తల్లి డబుల్ అయింది ఇకపోతే మా అనాడికి ఇసక ఎందుకంటే రోడ్డు ఇవ్వాలంటే కాలువ కట్టాలంటే ఇల్లు కట్టాలంటే గోడ కట్టాలంటే స్లాబ్ వేయాలంటే దేవస్థానం మసీదు చర్చి దర్గా ఏం కట్టాలమ్మా ఇసక్ కావాలా ఆనాడు ఇసక చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా అందించారు తోలుకున్న దానికి మనకి ఒక వేలు రూపాయలు ఖర్చు చేయదు ఇలా అదే ఇసక్ కావాలంటే ఆరు వేల ఐదు వందలు ఆరు వేల మూడు వందలు ఆరు వేలు ఇది ఇసక పరిస్థితి ఇక పోతనమ్మాదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా ప్రమాద శాత్తులు సరిపోతే ఐదు లక్షలు చంద్రన్న బీమా కింద సాధారణ చావైతే రెండు లక్షలు ఏమన్నా ఇచ్చేవాళ్ళ కదా పెద్ద ఎన్న చెప్పాలా ఇచ్చేవాళ్ళ కదా ఈ రోజు ఎట్టమని ఏమై అంతేకాకుండా ఆ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్లలో దళితులకి గిరిజనులకి బీసీలకి ముస్లింలకి వ్యాపారాలు చేసుకునేదానికి లోన్లు ఇచ్చేవాళ్ళు ఈ రోజు అవన్నీ ఎట్టమైన అర్థం కాని పరిస్థితి ఇంకా బాధాకరం ఏంటంటే అమ్మా అన్నా క్యాంటీన్ లో మూసివేత అమ్మా మీరు ఆలోచన చేయండి తల్లి నేనేదో తెలుగుదేశం పార్టీ అని చెప్తున్నానని కాదు నా మాటల్లో నిజాయితీ ఉందనేది మీరు ఆలోచన చేయండి అన్నా క్యాంటీన్ పెట్టింది తమిళనాడులో జయల గారు మా తల్లి అమ్మ క్యాంటీన్ అని పెట్టింది కానీ ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయనకి పరద ముఖ్యమంత్రి అయినా కూడా ఇది మంచి పథకం పేదవాడికి ఆకలి దించే పథకం అని చెప్పని అదే అమ్మ పేరుతో జయలలిత పేరుతో తమిళనాడులో క్యాంటీన్లు కొనసాగిస్తూ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారి పేరుతో అన్న క్యాంటీన్ పెడితే రామారావు గారు చనిపోయారు కదన్న రామారావు గారితో జగన్ రెడ్డి గారికి గొడవ ఏందో మనకు తెలియదు అన్న క్యాంటీన్ మొత్తం పోతాం నేనేమంటానంటే ఒకవేళ ఎన్టీఆర్ గారి పేరు నీకు ఇష్టం లేకుంటే జగన్ అన్న క్యాంటీన్ పెట్టు ఎందుకంటే మనం టౌన్ లో పైన పోతామమ్మా పని కాదు మధ్యాహ్నం రావాలంటే కష్టం అలా భోజనం చేయాలంటే కోట్ల పోతే చాలా ఉద్ది ఐదు రూపాయలకు భోజనం పెట్టే పరిస్థితి అన్నా క్యాంటీన్ పేదోడి ఆకలిచేది పేదోడే కాదు మనం అందరూ ఏ పనులు మీద చేసే పరిస్థితి దాన్ని మొత్తం తీసుకొని వచ్చి అన్నా క్యాంటీన్ ఉందని మోటేసినటువంటి పరిస్థితి అన్నిటికీ మించి తల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మధ్య ఒక ఆటో డ్రైవర్ గడిచాడమ్మా నేను అడిగాను అబ్బాయిని నమస్తే సార్ అన్నాడు ఏనైనా ఎట్ట జగన్ జగనన్న ప్రభుత్వం అన్నా బ్రహ్మాండంగా ఉంది సార్ అన్నాడు అంత బాగుంది బాగుందానమ్మా సార్ ఎంత బాగుందంటే ఏముంది సార్ జగన్న్న ప్రభుత్వం ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఈ చేత్తో వంద రూపాయలు నాగేస్తున్నారు సార్ అన్నాడు నాకు అర్థం కాల నాకు అర్థం కాలేదన్నా నిజంగా నాకు అర్థం కాల చేత్తో పది రూపాయలు ఇచ్చేది బానే ఏమి నాయనా రెండు రూపాయలు లాగేది ఏంటంటే ఆ అబ్బాయి చెప్పాడు మీకే అసలు అర్థంగా ఉండబోయేదని నాయన నిజంగా నాకు అర్థం కాలేదు పది మంది కింద మాట్లాడుతున్న ఉపన్యాసంలో అర్థమైతే చూపు నేను దాన్ని చెప్తానంటే అబ్బాయి ఏం చెప్పాడంటే సార్ మాది పౌరుకో మా ప్రాంతంలో ముప్పై ఆటోలు ఉండే సార్ ఒక్క మూడు ఆటోలకు మాత్రం సంవత్సరానికి పదివేల రూపాయలు డబ్బులు ఇస్తారు సార్ పనినే ముప్పై మందికుండా కూడా ధర్మరాజం త్రోడ్ పద్మ జగన్ రెడ్డి మూడు ఆటోల కన్నా ఇచ్చారు కదా మూడు ఆటోలకి ఎంత సంవత్సరానికి ఒక్కోదానికి పదివేలు అంటే ముప్పై వేలు ఇచ్చారు కదా ఆ సంతోషపడతాం సార్ కానీ సంవత్సరం దాటేటప్పటికి ఈ ముప్పై ఆటోలకి పోలీస్ చలానా ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ పన్నెండు వేలు పద్మూడు వేలు పదిహేడు వేలు ఇరవై వేలు వేసి అది ఈ చేత్తో ముప్పై వేలు ఇచ్చి ఈ చేత్తో నాలుగు లక్షలు లాగేస్తున్నాడు సార్ అన్నాడు ఓకే అప్పుడు అర్థం ఏందాన్ని నాకు కరెక్టే కదా ఇంకో మాట కూడా చెప్పాడు సార్ కరెంట్ ఛార్జీలు పెరిగినాయి గ్యాస్ ఛార్జీలు పెరిగింది కూరగాయల ధరలు పెరిగినాయి ఉప్పు పప్పు నిప్పు బియ్య అన్ని పెరిగింది అన్నిటికి మించి సార్ కాయ కష్టం చేసి ఎలా స్థలం కొనుక్కోవాలంటే రిజిస్టర్ తీసుకుపోతే స్థలం కొనుగోలు రేట్ ఎంత ఉందో రిజిస్ట్రేషన్ రేట్ ఎంత ఉందో సార్ ఎట్లా బ్రతకాలి సార్ అని చెప్పి అడిగిన పరిస్థితి అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ చేతితో పది రూపాయలు ఇచ్చి ఈ చేతితో వంద రూపాయలు తగ్గి అయితే మీరందరూ అనొచ్చ అయ్యా మా సుధాకర్ రెడ్డి మా ఏంటో మా వాళ్ళంతా మీ పార్టీలో చేస్తా ఉన్నారు మేమందరం వచ్చాము వచ్చావు నమస్కారం పెట్టావు బానే ఉంది ఏమో అని చెప్పాము వచ్చినప్పుడు నుంచి మైకెత్తుకొని కరెంట్ పెరిగిపోయిందన్నావు గ్యాస్ పెరిగిపోయిందమ్మో రిజిస్ట్రేట్ జార్జ్ పెరిగిపోయిందమ్మో ఇవన్నీ మాకు తెలియదంటాయా రోజు మేము పెడేవాళ్ళే కదా దానికి ఎందుకైనా మైకెత్తుకోవటం మీ మనసులో ఏముందంటే మీరు వస్తే ఏం చేస్తారు ఇది మంచి అమ్మా మీరు వస్తే ఏం చేస్తారు మీ మనసులో ఉండేది అదే అంటే మీరు వస్తే అంటే తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తే మీరు సైకిల్ గుర్తు కొట్టేస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారు అని చెప్పేసి ముగిచ్చేస్తాము మీ అందరి దేవల్లా దేవుడి దేవల్లా మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా అర్ధ గంటలోపు ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఎక్కితే జిల్లా నుంచి ఈ మూల నుంచి ఏ మూలకు పోవాలన్నా ఎన్ని సార్లు ఎక్కినా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం ఎంఆర్ఓ సర్టికేడ్ పడి వాలంటీర్ సర్టికేట్ బా మహిళ ఇంటి చాలు ఆర్టీసీ బస్సుల్లో జిల్లాలో ఒక మూల నుంచి ఎక్కడికి పోవాలన్నా మారాడులాగా ఉచితంగా చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం పద్దెనిమిది సంవత్సరాలు దాటినా అరవై ఏళ్ళు దాటని పద్దెనిమిది సంవత్సరాలు దాటాలా అరవై ఏళ్ళు దాటని మహిళలందరికీ ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి నెల నెల పదిహేను వందల రూపాయలమ్మా ఒక్కరు ఉంటే పదిహేను వందలు ఇద్దరు ఉంటే మూడు వేలు ముగ్గురు ఉంటే నాలుగు వేల ఐదు వందలు అమ్మా ఆడబిడ్డ నిధి ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే పద్దెనిమిది ఏళ్ళు దాటాలా అరవై ఏళ్ళు దాటకూడదు అంటే మీరు అనవచ్చు అరవై ఏళ్ళు దాటితే పరిస్థితి ఏం అరవై ఏళ్లు దాటి వాళ్ళందరికీ పెన్షన్ ఈ పెన్షన్ విషయం కూడా కాస్త మనం మాట్లాడుకోవాలమ్మా రెండు వేల పద్నాలుగులో అంటే పది సంవత్సరాల ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి విత్తంతులకు వచ్చే పెన్షన్ రెండు వందలు ఏ పెద్ద కదా ఏమవునా కదా ఎంత అవునా కదా రెండు వందలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ రెండు వందలు తన ఐదేళ్ల పదవీ కాలంలో తన ఐదేళ్ల పదవీ కాలంలో రెండు వందల పెన్షన్ ని పది రెట్లు పెంచి రెండు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేశారమ్మా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు చేపట్టే ఈ రోజు మనకు మూడు వేలు వస్తుందమ్మా అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పెన్షన్ ని మూడు వందలు నాలుగు వందలు మనకు ఐదు వందలు ఆరు వందలు వచ్చిండేది ఈ పెన్షన్ లో కూడా మనం మోసానికి గురియా గత ఎన్నికల ముందు జగనన్న నా మధ్యలో వచ్చాడు మాకు కూడా చెప్పారు మీరు కూడా చెప్పండి నా తరపునని ఏమని చంద్రబాబు రెండు వేలు పెన్షన్ ఇస్తున్నాడు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు రోజులు చేస్తానని చెప్పాడు మేము అందరం కూడా చెప్పాం అధికారం వచ్చిన తర్వాత జగన్ రెడ్డి గారు ఏం చేశారమ్మా నేను చెప్పింది అధికారంలోకి వచ్చిన వెంటనే కాదు పెంచుకుంటూ పోతానన్నాడమ్మాయమైది కాబట్టి మనకు బాకీ ఉన్నాడమ్మా జగన్ అన్న ఎందుకంటే ఫస్ట్ నెలలో ఫస్ట్ సంవత్సరం రెండు వందల యాభై పెంచారు మళ్ళీ సంవత్సరం రెండు వందల యాభై పెంచారు మన లాంగ్వేజ్ మనకి ఎప్పుడు నుంచి మూడు వేలు ఇవ్వాలా వచ్చినప్పటి నుంచి ఇవ్వాల ఐదేళ్లకి మూడు వేల రూపాయలు లేకుండా ఇప్పుడు ఇస్తున్నాయంటే ఎలక్షన్లు వస్తున్నాయని మన నష్టపోయాను తల్లి కాబట్టి ఆ నష్టానికి తిరిగి గుణపాఠం చెప్పాలంటే మంచి ఛాన్స్ అమ్మ మనకి ఎలక్షన్లు వస్తా ఉన్నాయి పదిహేను రోజుల్లో పోలింగ్ గుర్తులో పోయిన తర్వాత ఈ మోసాన్ని గుర్తుకు చేసుకొని జగనన్న ఇంత బాకీ మాకు నువ్వు ఇదిగో రుణం తీర్చుకుంటున్నావని గట్టిగా సైకిల్ గుర్తుకొత్తేస్తే పని అయిపోతుంది ఇంకేం ఇబ్బంది పడుతుంది ఇక పోతే గ్యాస్ సిలిండర్లు అమ్మా సంవత్సరాలు తొమ్మిది అవుతాయా ఇక సంవత్సరాలు ఎన్ని సిలిండర్లు అవుతాయమ్మా మీకు ఎన్ని అవుతాయిందేనా మూడు గ్యాస్ సిలిండర్లు మీకు ఎన్నైనా కావచ్చు మూడు గ్యాస్ సిలిండర్లు ఒక్కో కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మీకు అందిస్తారమ్మా ఒక్కో కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా అందిస్తారు మిగతా సిలిండర్లు మన కొనుక్కోవాల్సిన పరిస్థితి ఇక పోతే తల్లి అమ్మఒడి గురించి మాట్లాడుకుందాం నిజాలు మాట్లాడుకుందాం అమ్మా అమ్మఒడి వస్తుంది దాంట్లో అనుమానాలా కానీ ఈ సంవత్సరం అమ్మఒడి వస్తుంది వచ్చే సంవత్సరం రాదు ఏదో అంటే నీకు కరెంట్ బిల్ పెరిగింది అంటారు కరెంటు బిల్ పెంచింది కూడా అమెరికా వాడు పెంచాడా రష్యా వాడు పెంచాడా జగన్ పెంచిందా ఈ సంవత్సరం ఏమో వచ్చే సంవత్సరం ఏమో కరెంటు బిల్ పెరిగింది తూచ్ నీకు అమ్మఒడి కరెక్ట్ అంటే అది ఒక్కరికే ఇస్తుండాలమ్మా ఒక్కరికే ఇస్తుందంటే ఏమ్మా అమ్మఒడి ఒక్కరికేనా కాదా ఒక్కరికేనా కాదా కానీ మీ అందరి ఆశిస్తులతో మీరు సైకిల్ గుర్తు కొడేసి తెలుగుదేశం పార్టీ జనసేన గెలిపించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇంకా ఎందరు బిడ్డలు ఉంటే అందరూ ఒక్కరు ఉంటే సంవత్సరానికి పదిహేను వేలు ఇద్దరు ఉంటే ముప్పై వేలు ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు బిడ్డల చదువుల భారం మన పడకుండా నేరుగా ఒక్కొక్క బిడ్డకి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇకపోతే మన బిడ్డలకు ఉద్యోగం అమ్మా ఉద్యోగాలు అంటే వాలంటీరీ ఉద్యోగాలు కాదమ్మా నాకు వాలంటీర్ చేశారు ఉద్యోగాలు లేక ఐదు వేల రూపాయల కోసం పోటీ చాలా గవర్నమెంట్ ఉద్యోగాలు వంద ఉంటే జగన్ రెడ్డి గారు ఒక్కడ భర్తీ చేస్తున్నాడు వంద ఉంటే ఒక్కడి భర్తీ చేస్తున్నాడు ప్రైవేట్ ఫ్యాక్టరీల నెల నెల టంగుకు పెట్టల్లో ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారికి లంచాలు ఇవ్వలేక అయ్యా ఆంధ్రా కోతం ఆంధ్రలో ముఖ్యమంత్రి పడుతున్నామని ఫ్యాక్టరీ తాళాలు వేసుకొని పరుగో పరుగు తెలంగాణ కొన్ని కర్ణాటక కొన్ని తమిళనాడు కొన్ని గుజరాత్ కొన్ని గుజరాలు అంటే వస్తాయి కానీ నేను వాలంటీర్లందరికీ చెప్తూ ఉన్నా వాలంటీర్ అక్కజలున్నారా అన్నదమ్మున్నారా ఆలోచన చేయండి ఐదు వేల రూపాయలకి గొడ్డు చాకరీ చేసే పరిస్థితి ఇక్కడ మీరు అదే రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి అయితే వాస్తవం మాట్లాడుకుందామమ్మ ఆర్టీసీ ఛార్జీల మాదిరిగా అర్ధ గంటల ఉద్యోగాలు రావు మూడు నెలలకు కొంతమందికి వస్తాయి ఆరు నెలలకు కొంతమందికి వస్తాయి సంవత్సరానికి కొంతమందికి వస్తాయి అంతిమంగా ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి మంచి ఉద్యోగాలు వస్తాయి అందులో వాలంటీర్ పెట్టడం కాదు ఎమ్మెల్యే అంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా ఎమ్మెల్యే అంటే ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎంచుకోవాలా అంతిమంగా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే సైకిల్ గుర్తు పోసుకున్నాం మనం మన కోటమరెడ్డి సజరెడ్డిని ఎమ్మెల్యే చేసుకుందాం అన్న ఒక్క మాట చెప్పనుమా ఎందుకంటే మీలాంటి కుటుంబీలుగా నారాయణ తోడు ఎమ్మెల్యేగా ఉంటే మనం మీరు కలవాలంటే నా కాడ గన్నంలో ఉండవు అరవటా అరవదు అవటం చెప్పు మీరు మీలాంటి కుటుంబీకుడిగా నాలాంటి తోడు ఎమ్మెల్యేగా ఉంటే మనకు కలవాలంటే గన్నలు ఉండరు పీఎల్ ఉండరు నాయకులు దాటుకోపోవాలా నాలాంటి తోడు వేలకోట్ల కోసార్లు ఎమ్మెల్యేగా ఉంటే మీకు తెలుసు తల్లి చాలా మంది నాయకులు దాటుకోబోవాలా గర్ణన్లను దాటుకోపోవాలా వాళ్ళ కాని కూడా ఒక్కలు ఉంటాయి కానీ మీలాంటి కుటుంబీకుడిగా నా గారికి రావాలంటే ఏది పళ్ళె తల్లి మీకు నాకు మధ్యలో వేరే అవసరం లేదు ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకు అలవాటు నాకుండి వరాల పల్లి నుంచి కరెంటు పోయినా కూడా నాకు ఫోన్ చేస్తారు చెత్త ఎత్తలేదని నాకు ఫోన్ చేస్తారు ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకుంటా నా చేతిలో ఉంటే చేస్తా చేతులు లేకుంటే చేయి తల్లి కాబట్టి మనం వేల కోట్ల కోటి సో ఉంటే మనకు అందుబాటులో ఉండరు మన లాంటి వాడు కోటో రెడ్డి స్టేదర్ ఎమ్మెల్యేగా ఉంటే మనతో ఉంటాడు మనం కోటో రెడ్డి రెడ్డికి అండగా ఉన్నాం సైకిల్ గుర్తు పోటీసుకున్నాం తెలుగుదేశం జనసేనకి గెలిపిద్దాం చంద్రబాబు గారు ముఖ్యమంత్రి చేసుకుందాం అన్న మాట వాడవాడలా వాడవాడలా వాడవాడాలని మీరు చెప్పాలని చెప్పని కోరుకుంటూ ఈరోజు అధికారంలో లేదు లేని పడాలు ఈ డివిజన్ లో అధికారంలో నేను ఉండే వేళ నా పక్షాన ఎవరు పెత్తనం చలాయించారో మీకు అందరికీ తెలుసు అధికారంలో నేను లేని వేళ చాలా ఇబ్బందికరంగా వాళ్ళందరూ ప్రవర్తిస్తూ ఉన్నా తమ్ముడు పాములు సుధాకర్ రెడ్డి వెంకటమయ్య ఈరోజు మంచి వర్క్ చేసుకుని నాకు అండగా నిలవాలని తెలుగుదేశం పార్టీ ముందుకు వచ్చిన దానికి వాళ్ళ ధన్యవాదాలు చెప్తుంటే ఒక్క మాట చెప్తున్నా ఇది ఎవరిని రెచ్చగొట్టేదని చెప్పే మాట కాదు కొన్ని విషయాలు తెలియాలని చెప్తున్నా ఈ డివిజన్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వస్తూ ఉంటే మీరేదో దబాయింపులు చేద్దిరింపులు చేస్తున్నారంట ఎంతకాలం మీ భోగం ఒక సూప్తుందమ్మా ఒక అత్త కోడలు ఉన్నారు అత్త పరమగయ్యాడు కోడలు చాలా మంచిది పాపం ఒకరోజు కోడలు ఇళ్ళంతా పెత్తనం చేస్తుందంట రే ఎంక్రాట్రా పుల్ల ఆటవు అదే తీసి పెట్టారు పక్కింటే వైగిందంట ఏమ్మా ఏమ్మా మీ భోగం ఎంతకాలం అంటే ఏ లేదక్క మా అత్త పక్కి ఇపో బంధువుంటికి అని వచ్చిందాని చెప్పిందంట అట్లా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా పది రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది పది రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది పది రోజుల తర్వాత మీరు మేము ఒకటే తేడా వేయలేదు మీకంటే మేమే ఎక్కువ రాబోయేది తెలుగుదేశం అధికారం కాబట్టి మా మాట అధికారం వింటారు నేను దేన్నైనా సహిస్తాను కానీ దేన్నైనా సహిస్తాను కానీ నా జోరుకు వచ్చినా సహిస్తాను కానీ నన్ను ఇష్టపడి నా కోసం కష్టం చేసే నాయకుల కార్యకర్తల దాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటా ఎప్పటికీ మీద గుర్తుంచుకుంటా అది మంచిది కాదు మనం ప్రజల్లో అనుభవం మీరేం చేశారో ప్రజలకు చెప్పండి మేమేందో ప్రజలకు చెప్తాం ప్రజలకు మేము నచ్చితే మా కొట్టేస్తారు సైకిల్ నచ్చితే సైకిల్ కొట్టేస్తారు నచ్చుకుంటే ఓటేరు అంతేగాని బుట్ట బెదిరింపులు దవ్వ ఇంపులు ఇలాంటి వద్దని చెప్పని ఒకనాడు నాకు అత్యంత సన్నిహితులుగా అన్నా నువ్వు దేవుడివి అన్నా మా అన్నవి అన్నా మా చంద్రుడివి మా ఇంద్రుడు అని చెప్పి ఈరోజు అధికారం పోతానే దూరంగా జరిగిపోయేదే వాళ్ళందరూ దాన్ని గుర్తుంచుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ నాకు అండగా నిలబడిన ఏ ఒక్క ప్రజలకు కానీ కార్యకర్త కానీ నాయకుడికి కానీ వాళ్ళ ఒంటి మీద ఈగ వాలిన మామూలు ఈగైతే పర్వాలేదు అది రాజకీయ ఈగైతే మరో పదిహేను నిమిషాల్లో కోటమిరెడ్డి సర్ధారెడ్డి అక్కడ ఉంటాడు దాన్ని గుర్తుంచుకోవాలి ఇంత పెద్ద ఎత్తున మీరు ఇచ్చేసిన దానికి మీకు అందరికీ ధన్యవాదాలు పది మందికి నేను కండువాలు కప్పి మీ దగ్గరకు వస్తానన్నా మీ ఆశస్సు తీసుకునే దానికి ఓ ఐదు నిమిషాలు నా కోసం మీరంతా వేచి ఉండాలని కోరుకుంటూ మీ అందరూ సాధనంగా నా కోసం తల్లి నా సంతోషం కోసం నా ఉత్సాహం కోసం నా ప్రోత్సాహం కోసం ఒక్కసారి నేను ఓటు ఓటు అంటే మీరంతా చేతులు పిడిగిళ్ళు బట్టి సైకిల్ సైకిల్ అంటే ఒక మూడు నాలుగు సార్లు నాకు చాలా ఉత్సాహం ఉత్సాహంగా ఓటు ఓటు ధన్యవాదాలు సంతోషం తల్లి ఐదు నిమిషాలు పాదూరు సుధాకర్ రెడ్డి గారిని రమణ గారిని వేదిక మేస్తున్నావా కోరుతున్నాం కసిమూరు వెంకయ్య గారు అమ్మా అందరూ కూర్చోండి దయచేసి అందరూ కూర్చుందమ్మా ప్లీజ్ కసిమూరు వెంకయ్య గారు కూడా వేదిక మీదకి రాసిందిగా కోరుతున్నాం తిరుపతి గారు నెల్కొండలు గారు శ్రీనివాసులు గారు రమణ గారు శ్రీనివాసులు గారు వెంగయ్య గారు రవి గారు కసిమూరు వెకయ్య గారు రమేష్ రెడ్డి గారు నటరాజ్ గారు రాజేష్ గారు సుబ్బయ్య గారు రాయబలా రాయబలా వెనక్కి రండి అన్న గారు భాస్కర్ గారు వెంకటేష్ గారు పన్ను తప్పు ఉందా కిందే ఫోటో తీసుకుంటాను దయచేసి కింద ఇవ్వండి ప్లీజ్ రామణాయ్ గారు కుమార్ గారు ಲಾಂಗ್ ಇಂಟ್ರಿಗಾರ ಜಿಲ್ಲಾಧಾರು ಆಡಳಿತಗಳು